మనందరికీ తెలుసు గంగానది ఎంత పవిత్రమో, కానీ ఎప్పుడైనా ఆలోచించారా గంగా ఎలా భూమికి వచ్చింది? ఎవరూ ఆమెను ఆపలేని ఆ ఉగ్ర ప్రవాహాన్ని శివుడు ఎలా తన జటలో బంధించాడు? ఈరోజు ఆ మహద్గాథను వినేద్దాం. ఇక కథ ప్రారంభం మహారాజు సగరుడు దగ్గర. ఆయన అరవై వేల మంది కుమారులు ఒకసారి తపస్సు చేస్తున్న కపిల మహర్షిని అవమానించారు. కోపగించిన కపిలుడు వారందరినీ బూడిద చేశారు. ఆత్మలు విముక్తి పొందాలంటే గంగాదేవి భూమిపైకి వచ్చి వారిని పవిత్రం చెయ్యాలి. వారి మనుమడు భగీరథుడు తన పూర్వీకులకు మోక్షం కలిగించాలనే సంకల్పంతో కఠినమైన తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అన్నాడు, గంగను భూమిపైకి పంపగలను, కాని ఆమె ఉధృత ప్రవాహాన్ని భూమి భరించలేడు. శివుడు మాత్రమే ఆ శక్తిని ఆపగలడు. అప్పుడే భగీరథుడు శివుని తపస్సు చేయసాగాడు. భగీరథుని భక్తిని చూసి శివుడు కరుణించాడు, అంగీకరించాడు. అయితే గంగ ఉగ్రంగా ఆకాశం నుండి భూమి వైపు దూకింది. ఆమె ప్రవాహం ఒక పర్వతాన్ని కూడా ఛిద్రము చేయగల శక్తి కలిగింది. కాని శివుడు భూమి రక్షణ కోసం తన జటలో గంగను బంధించాడు. ఆమె ఉగ్ర ప్రవాహం జటల మధ్య బంధింపబడి నిశ్శబ్దమైంది. తర్వాత శివుడు జటల నుండి ఒక్కొక్క ప్రవాహాన్ని మెల్లగా భూమిపైకి విడిచాడు. అలా గంగ నెమ్మదిగా భూమిని తాకింది. ప్రవహిస్తూ భగీరథుని వెంబడి సాగింది. అందుకే ఆమెను భగీరథి గంగా అని పిలుస్తారు. చివరికి సగరుని కుమారుల బూడిద ఉన్న ప్రదేశంలో గంగ ప్రవహించగానే వారికి మోక్షం లభించింది. ఇక నుండి గంగ మనకు కేవలం ఒక నది మాత్రమే కాదు, భగీరథుని పట్టుదలకి, శివుడి కరుణకి గుర్తు. శివుడి జట నుండి పుట్టిన గంగ ఈరోజు కోట్లాది మందికి పవిత్ర స్నానాన్ని, ఆధ్యాత్మిక శాంతిని అందిస్తోంది. ఈ కథ నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక గాథలు త్వరలో కలుసుకుందాం.